Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను వ్యాలంటైన్స్ డే కదా, సో స్పెషల్గా ఏమైనా పోస్ట్ చేద్దాం అనేసి అయితే చేస్తున్నానండి. మాదైతే లవ్ మ్యారేజ్. సో అలాగే మా ప్రేమకు ప్రతిరూపంగా మా బాబు అన్నమాట. సో అదే స్పెషల్ మాకు. సో అదే పెద్ద అచీవ్మెంట్ మా ఇద్దరి లైఫ్కి. సో అందుకని నేను ఫస్ట్ బర్త్డే పిక్స్ అయితే మీతో షేర్ చేద్దాం అనేసి అయితే షేర్ చేస్తున్నాను. నాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది అనేసి అయితే. ఇది మా బాబు ఏప్రిల్ 7, 2023 వచ్చేసి మా బాబు ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఇది ఒక మెమొరీలా ఉండాలి అనేసి అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. సో మాకు ఇదే పెద్ద అచీవ్మెంట్ నాకైతే నా లైఫ్లో. ఫస్ట్ వచ్చేసి మా లవ్ మ్యారేజ్ చేసుకోవడం, తర్వాత అయితే మా బాబు అన్నమాట. బాబు మా జీవితాల్లోకి రావడం. సో ఫస్ట్ మా చిన్నారి కన్నా బర్త్డే పిక్స్ అనమాట. నాకైతే చాలా చాలా స్పెషల్. ఇదంతా నేను మా హస్బెండే ఇంట్లో డెకరేట్ చేసుకున్నాము. సింపుల్గానే చేసాం, మేము పెద్దగా గ్రాండ్గా చేయలేదు. సో మెమొరబుల్గా ఉంటుందనేసి అయితే ఫొటోస్ బాగా తీయించుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి బెలూన్స్తో అంతా డెకరేట్ చేసాము. ఇవన్నీ వచ్చేసి నేను బేగం బజార్లో కలెక్ట్ చేసుకున్నాము. నేను మా వారు వెళ్ళేసి తీసుకొచ్చాము. ఇక్కడైతే ఒక ఫోటో చూపిస్తాను, చూసి భయపడకండి. సో అదే నేను చాలా లావుగా ఉన్నానండి. ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి చాలా లావు అయిపోయాను. సో ప్రెగ్నెన్సీలో చాలా వెయిట్ వచ్చేసాను. సో ఇంకా అప్పుడు ఫస్ట్ బర్త్డే వచ్చేసరికి ఇంకా తగ్గలేదు. సో ఇప్పుడైతే నార్మల్గానే ఉన్నాను. సో అలా ఉన్నానన్నమాట ఫస్ట్ బర్త్డేలో, చూసి భయపడకండి మీరు. సో పిక్స్ కూడా ఆ అన్నయ్య చాలా బాగా తీశాడు. సో ఇది ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఇది నా 200 వీడియో అండి, స్పెషల్ అన్నమాట. అందుకనే నేను 200 మెమరబుల్గా ఉండాలనేసి అయితే ఈ వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకనే ఇవన్నీ నాకు ఇదే పెద్ద అచీవ్మెంట్ అనమాట. మా మ్యారేజ్ అయినాక ఒక ఇన్సిడెంట్ జరిగాక మా బాబు వచ్చాడు. అదే నాకు చాలా చాలా ఎమోషనల్ అనమాట. సో ఇక్కడైతే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మా అత్తయ్య, ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మా హస్బెండ్ పక్కన ఉన్నారు కదా. సో ఇక పైన అయితే మా ఫ్యామిలీ, ఇక్కడ ఆ బ్లూ కలర్ శారీ అత్తయ్య, ఇక్కడ గ్రీన్ కలర్ శారీలో వచ్చేసి మా మమ్మీ అనమాట. సో పండుకి నానమ్మ, అలాగే అమ్మమ్మ అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మేము బ్లెస్ చేస్తున్నాము బాబుకి.
అండ్ ఇక్కడంతా అమ్మమ్మ మనవడు వాళ్ళిద్దరికి బాగా ఎఫెక్షన్ ఎక్కువ అనమాట. ఫస్ట్ బర్త్డే కదా, సో పిల్లలు పూలదండ వేస్తే మా అల్లుడు కూడా అంతే అండి, ఫస్ట్ ఏడ్ చేశాడు. అదేవిధంగా మా బాబు కూడా సేమ్ రిపీట్ అయిపోయింది. ఆ పూలదండ వేస్తే మాత్రం చాలా ఏడ్ చేశాడు, తీసేసాడు. నెక్స్ట్ టైం అసలు వేయకూడదు అన్నట్టుగా చేశాడు. సో ఇక్కడైతే నానమ్మ మనవడు, అక్కడ వచ్చేసి అమ్మమ్మ మనవడు, ఇక్కడ వచ్చేసి నానమ్మ మనవడు అనమాట. మా అత్తయ్య, నేను, మా ఆయన, మా బాబు చిట్టి బంగారం. సో తర్వాత వచ్చేసి ఇక్కడ అమ్మమ్మ మనవడు, తర్వాత వచ్చేసి ఇక్కడ అమ్మ, నేను, బావ, అలాగే మా బంగారు కొండ. సో అందుకని మాది లవ్ మ్యారేజ్ అన్నాం కదండి. సో మాది లవ్ మ్యారేజ్ సక్సెస్ అయ్యాక ఇంకొక ఇన్సిడెంట్ జరిగిపోయింది నా లైఫ్లో, అది అసలు గుర్తుకు రాకూడదు. సో అది తర్వాత నా బాబు వచ్చాడు, ఇంకా దాన్ని రీప్లేస్ చేశాడనమాట. సో నాకు చిన్నారి పండు ఎంత బాగుంది అసలు, నాకైతే చాలా చాలా స్పెషల్ అనమాట. ఫొటోస్ కూడా చాలా బాగా తీశాడు అన్నయ్య. సో ఇవన్నీ అనమాట, అందుకనే నేను ఈ ఫోటో షేర్ చేస్తున్నాను. సో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వాలంటైన్స్ డే రోజు ఏదన్నా స్పెషల్ అంటే ఏమైనా వేరే వేరే చేస్తారు కదా, సో నాకు ఇంతకంటే గొప్పగా ఏం లేదు అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి మూమెంట్స్ అన్నమాట, అదే మా పండు నేను. చాలా ఓవర్ వెయిట్ ఉన్నానండి అసలు అప్పుడు. నా ఓవర్ వెయిట్ ఎలా తగ్గించుకున్నాను ఏంటి అనేది కూడా ఒకరోజు వీడియో చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా చిన్న ఆడపడుచు, అలాగే అన్నయ్య, వాళ్ళిద్దరు పిల్లలు సాయి, అమ్ములు. ఇక్కడ వచ్చేసి మా కోడలు, ఇక్కడ మా కొడుకు అనమాట. అదే అండి, ఇంత పెద్ద కోడలు ఉంది అనుకోవద్దు, మా పెద్ద ఆడపడుచు కూతురు అనమాట. సో నాకు ఇద్దరు ఆడపడుచులు అండి, మా హస్బెండ్కి ఇద్దరు అక్క వాళ్ళు, మా హస్బెండ్ చిన్న అనమాట. ఇక్కడ మా పండు ఫొటోస్, ఇక్కడ వచ్చేసి మా పక్క ఆంటీ వాళ్ళు, వీళ్ళు కూడా మా పక్కన ఆంటీ వాళ్ళ మనమడు అతను కూడా. ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అందరినీ చూపించలేకపోయానండి, ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుందో ఉండదు కదా వీడియోలో కనిపించడం, అందరినీ చూపించారేంటి అనుకుంటారు, ఇబ్బంది పడతారు అనేసి అయితే. సో నాకు దగ్గర క్లోజ్గా ఉన్న వాళ్ళని చూపించాను అంతే. ఇక్కడ వీళ్ళంతా కూడా మా పక్క వాళ్ళే అండి. ఇక్కడ వచ్చేసి ఆంటీ వాళ్ళంతా అనమాట పక్కన. ఇప్పుడు మా బాబుకి బాగా ఫ్రెండ్స్ అనమాట వాళ్ళంతా. సో వీళ్ళతో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాడు.
ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు అండి, అన్నయ్య ఆడపడుచు. ఇక్కడ చిన్న ఆడపడుచు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అగైన్ అమ్మమ్మ మనమడు. వీళ్ళిద్దరు అంటే ఓ పెద్ద అసలు ఎంత ఎంజాయ్మెంటో. మా వాడికి బాగా ఇష్టం అమ్మమ్మ అంటే అసలు. అట్ the same time నానమ్మ కూడా ఇష్టం. ఇక్కడ వచ్చేసి మా క్యూట్ ఫ్యామిలీ అనమాట. మా వారు, మా బాబు, నేను. సో సమ్మర్ కాబట్టి స్వెట్ బాగా వస్తుంది. బాబు కొద్దిగా బాగా సతాయించాడండి ఫొటోస్కి, ఎక్కువ స్టిల్స్ తీయలేకపోయాడు. అందుకని ఈ గిఫ్ట్ వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ప్రజెంట్ చేశారు. ఇక్కడ హార్స్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు మనవాడు, ఇక్కడ మా చిన్న ఆడపడుచు వచ్చేసి మా బాబుని ఎత్తుకుంది, పైన నైబర్స్ వాళ్ళు. సో ఏప్రిల్ అంటేనే సమ్మర్ కదండి. సో చాలా విసిగించాడు బాబు. అందులో ఆ డ్రెస్ కూడా కొంచెం వాడికి ఇరిటేటింగ్గా అనిపించింది. ఇది మాత్రం బాగా అనిపించింది నాకు, పిక్ చాలా బాగా నచ్చింది. బాగా ఎడిటింగ్ చేశారు అసలు, ఎడిటింగ్ సూపర్. షార్ట్కట్లో అక్కి అని రాశారు. మా బాబు పేరు చెప్పలేదు కదండి, Akiransh Reddy. First birthday అన్నట్టుగా ఫస్ట్ ఫింగర్ వేసి చూపిస్తూ ఉన్నాడు మా బాబు. అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అనుకోకుండా ఇలా చూపిస్తూ ఉన్నాడు, అదే అనిపించింది నాకు. సో ఇదంతా మా ఫ్యామిలీ. ఎక్కువ సెలబ్రేట్ ఏం చేయలేదండి, గ్రాండ్గా ఏం చేయలేదు. సో మా వాళ్ళు, అక్క వాళ్ళు అంతే. మా అమ్మనే వచ్చింది, మమ్మీ కూడా. డాడీ రాలే, అన్నయ్య రాలే, వాళ్ళు ఎవరు రాలేదు, అమ్మ ఒకతే వచ్చిందనమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మా క్యూట్ ఫ్యామిలీ, మమ్మీ, డాడీ, అకిరాంష్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మా అత్తయ్య కూడా ఎత్తుకొని దిగారు బాబుకి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ బయట అందరు కూర్చున్నారు. ఇక్కడ వేరే వేరే స్టిల్స్లో బాబు ఫొటోస్ అయితే తీశారండి. సో నా వెయిట్ లాస్ జర్నీ కూడా ఎవరికైనా కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఎలా ఏంటి, ఎలా ఫాలో అయ్యాను, ఏంటి, ఎలా నా వెయిట్ తగ్గించుకున్నాను అనేది కూడా. ఇక్కడ వచ్చేసి మా కోడలు అని చెప్పాను కదా, ఇక్కడ వాళ్ళ హస్బెండ్, ఇక్కడ మా పెద్దన్నయ్య అనమాట, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇక్కడ వచ్చేసి మా కొడుకు అవుతాడు కదా. సో ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. సో ఇంతే అండి ఈ ఆల్బమ్ అయితే ఇంతవరకే. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళే చూపించాను. లాస్ట్ ఎండింగ్ ఫోటో అనమాట, నా ఫేవరెట్ పిక్ అనమాట ఇది. చాలా బాగా నచ్చింది నాకు.
సో అగైన్ I'm pregnant లాగా అనిపిస్తుంది ఈ ఫోటో చూస్తూ ఉంటే. అంటే టమ్మీ అస్సలు కవర్ కాలేదండి, అలా అనిపించింది. ఎందుకంటే నాకు సిజేరియన్ కాబట్టి టమ్మీ త్వరగా తగ్గలేదు, సో అందుకే అలా ఉంది. సో చాలా ఇబ్బంది పడ్డానండి అసలు డెలివరీ అయిపోయాక నాకు. అదంతా కూడా మళ్ళీ నేను ఒక వీడియోలో షేర్ చేస్తానండి తర్వాత. సో ఇదే ఫైనల్ అన్నమాట, అయిపోయిందండి. ఫైనల్ పిక్ కూడా ఇక్కడ ఇచ్చాడు. బర్త్డే కేక్ కూడా చాలా బాగుంది. సో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.